హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డుల తుది జాబితాలో మీ పేరు రాలేదా? అయితే ఇలా చేయండి. రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పారు. అయితే తెలంగాణ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాలుగు కొత్త పథకాలను ప్రారంభించింది. వీటిలో కొత్త రేషన్ కార్డు జారీ ఒకటి. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో ఇప్పటికీ కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ సభలు నిర్వహించి వివరాలను అధికారులు సేకరించారు. మరికొందరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకున్నారు. వీరిలో అర్హుల జాబితాను సిద్ధం చేసిన అధికారులు వారికి రేషన్ కార్డులు మంజూరు చేయనున్నారు. అయితే అర్హత ఉండి ఇంకా దరఖాస్తు చేసుకునే వారు కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే అధికారులు ఇంటింటి సర్వే నిర్వహించిన సమయంలో ఆన్లైన్ ప్రక్రియ ద్వారా లక్షలాది మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇటీవల గ్రామ సభల్లో ప్రకటించిన జాబితాలో పేర్లు లేవంటూ చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ సభలో ప్రకటించిన జాబితాలో పేర్లు లేకుంటే అదే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. మరోవైపు కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వారు ఉంటే దరఖాస్తులు చేసుకోవచ్చని ప్రభుత్వం సూచించింది. ప్రస్తుతం దరఖాస్తు చేసుకున్న వారి అర్హుల జాబితాను వెబ్సైట్లో పొందుపరచడం జరిగిందని, అందులో పేర్లేని వారు సైతం మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం సూచించింది. ప్రభుత్వం విడుదల చేసిన జాబితాలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హత ఉండి కూడా పేరు రాని వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. ఇది ఇది ఎలా ఉంటే పనులన్నింటినీ పక్కన పెట్టి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండానే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది.